ప్రభు చెప్పేది అదే. ఎందుకంటే ఈ లోకము ఆ లోక సంబంధాలు ప్రేమిస్తుంది, అట్లా దాన్ని ప్రేమిస్తారు. అయితే మిమ్మల్ని ఎందుకు ద్వేషిస్తున్నారంటే మిమ్మల్ని దాంట్లోంచి వేరు చేశాను. మిమ్మల్ని ఏం చేశాను? వేరు చేశాను కాబట్టి వాళ్ళకి నచ్చదు కాబట్టి మిమ్మల్ని ద్వేషిస్తారు. అందుకే మీరు దిగి దిగిపోయారా? మీరు కూడా దిగిపోయారా దేవుళ్ళు? దిగిపోయడానికి ఇది నుయ్యా కాదు, గొయ్యా కాదు. దిగిపోవడానికి నుయ్యా గొయ్యా కాదు. మీరు కలిసిపోయారా? ఈ కలిసిపోవడానికి పాలలో నీళ్లు కాదు, పప్పులో రాళ్ళు ఏమాత్రం కూడా కాదు. ఇది ఒక మనసు మార్పిడి, దిగిపోవటం కాదు. దిగిపోయిన పాపం అనే ఊబిలోంచి, అనేక ఆచారాలనే ఊబిలోంచి, కర్మకాండాల నుంచి నేను పైకి లేచాను, నిజంగా తెలుసుకున్నాను, నిజంగా నన్ను దేవుడు ప్రత్యేకించి ఏర్పాటు చేసుకున్నాడు. కలిసిపోవటం కాదు, ఈ కలిసిపోయిన కలుషితమైన పాప సంబంధమైన ఈ యొక్క దుష్టలోకంలోంచి ప్రత్యేకంగా నన్ను దేవుడు ఏం చేశాడు? విడదీసి ఏర్పాటు చేసుకున్నాడు. అదే నిజమైన భక్తి. అంతేగాని ఇది మతం కాదు, మార్గం అని అప్పుడు మనం తెలుసుకుంటాం అన్నమాట. దేవుడి స్తోత్రం కలుగును గాక.